హాయ్ ఫ్రెండ్స్, కొన్ని డౌట్స్ ఉన్నాయి కదా మీ దగ్గర, అడగండి నేను చెప్పేస్తాను. సో భయ్య voter card apply చేసుకున్నాం, వచ్చిన నెంబర్తో స్టేటస్ చెక్ చేసుకుందామంటే లాగిన్ అడుగుతుంది. నెక్స్ట్ భయ్య voter card డౌన్లోడ్ చేసుకుందాం అనుకుని వస్తా లాగిన్ అడుగుతుంది. అదే నేను చెప్తాను. మీరు చూస్తున్న ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనబడుతుంది అండ్ మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయితే ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరెన్నో తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం స్టేటస్ చెక్ చేసుకోవాలంటే ఇక్కడ సైన్ అప్ కనబడుతుంది కదా, ఈ సైన్ అప్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది. కింద క్యాప్చా ఉంది కదా, క్యాప్చా ఎంటర్ చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేసేయండి. సో ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఫస్ట్ నేమ్ అడుగుతుంది, లాస్ట్ నేమ్ అడుగుతుంది, క్రియేట్ చేసేసుకోండి. కింద పాస్వర్డ్ ఒకటి సెట్ చేసుకోండి. ఇక్కడ ఒక పాస్వర్డ్ సెట్ చేసుకొని అదే పాస్వర్డ్ కింద కన్ఫర్మ్ మీద మన కన్ఫర్మ్ పాస్వర్డ్లో మళ్ళీ పైన ఎట్లా ఎంటర్ చేస్తారో అది ఎంటర్ చేసేసి కింద రిక్వెస్ట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఓటీపీ వస్తే ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసేసి వెరిఫై మీద క్లిక్ చేయండి. సో వెరిఫై మీద క్లిక్ చేయగానే మీకు సక్సెస్ఫుల్ అని వస్తుంది. లాగిన్ మీద క్లిక్ చేసేసండి. సో మళ్ళీ ఒకసారి లాగిన్ అయితే అవ్వండి. ఇప్పుడు ఇందాక సెట్ చేసుకున్న ఫోన్ నెంబర్ కావచ్చు అండ్ పాస్వర్డ్ కావచ్చు, సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ క్యాప్షన్ ఇక్కడ ఎంటర్ చేసేసి రిక్వెస్ట్ మీద మళ్ళీ క్లిక్ చేయండి. మీకు మళ్ళీ ఒకటి ఓటీపీ వస్తుంది. సో మళ్ళీ అయితే ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఈజీగా అప్లికేషన్ ట్రాక్ కానీ అండ్ ఎపిక్ కార్డ్ డౌన్లోడ్ కానీ ఈజీగా చేసుకోవచ్చు. Thank you.